మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో hrithik roshan కలిసి చేస్తున్న మూవీ war two రిలీజ్కి టైం దగ్గర పడుతుంది. ట్రైలర్ని లాంచ్ చేసేందుకు కూడా ఫిలిం టీం రెడీ అయ్యింది. ఇక అసలు సిసలైన సర్ప్రైజ్ ఏంటంటే ఈ ఇద్దరు హీరోలు డ్యాన్స్ చేసే సాంగ్ వచ్చే నెలలో పూనకాలు తెప్పించేలా ఉంది. ఇవన్నీ ప్రమోషన్స్లో ఎమోషనల్ పంచే అంశాలే, కానీ నేషనల్ న్యూస్ మాత్రం ఇందులో క్లైమాక్స్ అని తేల్చింది. మొన్న హౌస్ఫుల్ ఫైవ్ మూవీకి రెండు క్లైమాక్స్లు వర్కౌట్ అవడంతో war two మూవీకి కూడా రెండు క్లైమాక్స్లు పెడుతున్నారా? ఇందులో ఎన్టీఆర్ ఒకడు కాదా, లేదంటే ఒక్కడే రెండు గెటప్స్లో కనిపిస్తున్నాడా? ఈ మూడు ప్రశ్నలకు సమాధానం తొంభై శాతం అవుననే వినిపిస్తుంది. ఇంతకీ వార్ టూలో రెండు క్లైమాక్స్లు ఉన్నాయా, రెండు ఫ్లాష్ బ్యాక్లు నిజమేనా? Take a look.
Bollywood Greek god Hrithik Roshan, man of masses N T R, glamour queen కియారాతో Brahmastra fame ion Mukherjee తీసిన మూవీ war two. కేవలం హృతిక్ తారక్ కలిసి చేయాల్సిన పాట షూటింగ్ మాత్రమే పెండింగ్ ఉంది. డబ్బింగ్ పనులు కూడా పూర్తయిపోయాయి. అయితే వార్ టూలో ఎన్టీఆర్ రెండు పాత్రలు వేశాడా లేదంటే రెండు లుక్స్లో షాకిస్తాడా అన్నది తేలలేదు. కానీ రెండు మార్పులు మాత్రం ఉంటాయని తెలుస్తుంది. ఆల్రెడీ ఫస్ట్ టైం తను సగం రోబో పాత్రలో కనిపిస్తున్నానన్న వార్త డైరెక్టరే కన్ఫర్మ్ చేసేశాడు. తను రోబోటిక్ రోల్ వేయటం వల్లే ఒకేలా సీరియస్ ఎక్స్ప్రెషన్స్తో టీజర్లో కనిపించాడని అన్నాడు. అయితే ఇందులో ముందు మనిషిగా తర్వాత రోబోగా మారే ఇలా రెండు పాత్రల్లో ఎన్టీఆర్ కనిపిస్తాడని ప్రచారం జరుగుతోంది. అదే నిజమైతే నిజంగా పాన్ ఇండియా లెవెల్లో హ్యూమనాయిడ్ రోల్ చేసిన మొదటి స్టార్ ఎన్టీఆరే అవుతాడు. దీనికి తోడు నార్మల్ పర్సన్గా అలానే రోబోగా కనిపించడం, అది సగం రోబో సగం మనిషి అంటే రజనీ మూవీ రోబోని మించిన ఎగ్జైట్మెంట్ ఇందులో ఉండే ఛాన్స్ ఉంది. అంతేకాదు ఇందులో రెండు క్లైమాక్స్లు ఉన్నాయని తెలుస్తోంది. సౌత్లో ఎన్టీఆర్ డైహార్ట్ ఫ్యాన్స్కి నచ్చేలా ఒక క్లైమాక్స్, నార్త్లో ఎన్టీఆర్ ఫ్యాన్స్కి నచ్చేలా అక్కడ టేస్ట్కి తగ్గ మరో క్లైమాక్స్ ఉండబోతోందట. హిందీ మూవీ హౌస్ఫుల్ ఫైవ్లో ఇలానే సౌత్ వర్షన్కి ఒక క్లైమాక్స్, హిందీ వర్షన్కి మరో క్లైమాక్స్ వాడారు. సో మొత్తంగా రెండో యుద్దంలో రెండు క్లైమాక్స్లు, రెండు పాత్రలతో ఎన్టీఆర్ ఆగస్టు పద్నాలుగున బూమ్ బద్దలు కొట్టేలా ఉన్నాడు. బాక్సాఫీస్లో వార్ వన్ సైడ్ చేసేలా ఉన్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్.